అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కార్యాలయం ఆవరణలోని బల్క్ డ్రగ్ ప్రజాభిప్రాయ సేకరణలో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు భారీ బందోబస్తు, ముందస్తు అరెస్టులతో ప్రజాభిప్రాయ సేకరణ రసాభాసగా మారింది. ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ప్రారంభం అవ్వకముందే ప్రజా సంఘ నేత లోకనాథన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. లోకనాథాన్ని పోలీసులు వ్యాన్లో తీసుకెళ్తుండగా ప్రజా సంఘ నేతలు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు ప్రజా సంఘాల నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
అయితే మీరు ఇచ్చిన దాని ప్రకారము పన్నెండు వందల డెబ్బై ఎకరాల భూమి కావాలి. దీనికి పన్నెండు వందల డెబ్బై ఎకరాల భూమి ఎక్వైర్ చేస్తున్నారు. పన్నెండు వందల డెబ్బై ఎకరాల భూమి ఎక్వైర్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఆగండి సార్.
వన్ మినిట్ వన్ మినిట్ వాళ్ళు చెప్పింది వినాలి కదా. మీరు చెప్పినప్పుడు, ఎవరు చెప్పిన అభిప్రాయాలు చెప్పినప్పుడు అది రికార్డ్ చేయాలంటే మీరు డిస్టర్బ్ చేస్తే ప్రాపర్గా రికార్డ్ అవ్వదు, అది మీకే నష్టం. వాళ్ళ అభిప్రాయాలు చెప్పని
అందరూ ఊరుకోండి.
నిశ్శబ్దంగా ఉండండి సార్. సార్ సార్ కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి.
అయిపోయింది.
దయచేసి దయచేసి మీరు అందరూ అందరూ శాంతించాలి.
అంతేకాకుండా ఈ ప్రాంతంలో రెండు వేల పదవ సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంత వరకు అనేక మందికి భూములు పద్దెనిమిది లక్షల చొప్పున తెలుగుదేశంలో డబ్బులు వేస్తే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మరి ఈ రైతుల మీద ప్రేమ ఉన్నటువంటి ప్రభుత్వం డబ్బులు పెంచలేదే, అదే డబ్బులు కూడా వాళ్ళు కూడా వేసి ఈ పరిశ్రమల కోసం శంకుస్థాపన చేయడం కూడా ఈ రైతాంగం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఈనాటి ముఖ్య మంత్రి గారు, ఈనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి గారు ఈ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైతాంగంలో ఉన్నటువంటి పిల్లలు కానీ ఈ కుటుంబాలు ఉన్నటువంటి పేదలను దృష్టిలో పెట్టుకొని ఏవైతే మాకు మనకి కట్ ఆఫ్ డేటు రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ ప్రాంత రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ అడిగారు. అందరు ఆలోచనలకి మించి రెండు వేల ఇరవై నాలుగు కట్ ఆఫ్ డేట్ గా పెట్టి వాళ్ళ కుటుంబాల్లో మేజర్ సన్స్ అందరికీ కూడా న్యాయం చేసింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్ సార్ బుజ్జి గారు బుజ్జి గారు సార్ చెప్పేది మీరు మాట్లాడేది కూడా
సోదరులారా, మీరు ఆలోచన అదొకసారి ఆలోచన చేసుకోవాలి. ఇన్ని రకాల మేలు చేసిన తర్వాత రైతులకు వివరాలు వివరించాలి తప్ప ప్రభుత్వాలను తప్పు పట్టడానికి ఇక్కడికి ఏ విధమైన ఎవరికి ఏ విధమైన హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏవైతే ఈ ప్రాంతంలో పేదలు ఉన్నారో, ఈ ప్రాంతంలో రైతాంగంలో ఈ ప్రాంత వాసులనే ఖచ్చితంగా ఏ విధంగా ఆదుకుంటారో మీరు తెలియజేయవలసిన అవసరం ఉంది.
కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి. Okay okay sir okay sir.
ఫర్దర్గా ఈ ఈ ప్రాంతంలో మీరు
సేకరణ ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న అధికారులకు, పొల్యూషన్ బోర్డు వారికి, అందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన పోలీసుల వారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా తోటి సహచర.
కానీ ఏపీఐఐసి కానీ మూడు డిపార్ట్మెంట్లు ప్రతి గ్రామంలో ఒక గ్రామ సభ పెట్టి ప్రజల అభీష్టం మేరకే ప్రజలు ఒప్పుకుంటేనే మీరు ఏదైనా ఫర్దర్గా వెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓకే ఓకే బుచ్చిబాబు గారు,
అవునా కాదా తమ్ముళ్ళు? ఆలోచన చేయాలి.
బుచ్చిబాబు గారు, బుచ్చిబాబు గారు,
అన్ని పార్టీ ఆగండి సార్, ఒక నిమిషం మాకు సమయం ఉంది.
చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు, ఆవేశం వద్దు, చిన్నగా మాట్లాడు, కూర్చోండి, అందరూ కూర్చోండి.
బాబు తమ్ముళ్ళు కూర్చోవాలి దయచేసి.
రైతులు ఉద్యోగం చేసే అవకాశం కల్పించాలని మాత్రమే నేను ప్రభుత్వాన్ని కోరేది తప్ప మరో ఉద్దేశం ఏం కాదని చెప్పి
ఫిబ్రవరి నెలలో రాజీపేట వద్ద ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే ఆనాడు మనందరం వ్యతిరేకించిన మాట మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. నేను కూడా ఆ సభలో మాట్లాడాను.
W W S C two double nine, P C one six seven eight, P C one six seven eight, P C double two eight zero, two seven eight seven.
లో బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటు విషయమై పర్యావరణ పరిరక్షణ అంశం సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన నక నర్సీపట్నం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో మన ప్రజాభిప్రాయ సేకరణ చేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించి అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. అదేవిధంగా స్వేచ్ఛగా వారికి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే అవకాశం అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశాము. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారికి కానివ్వండి, అందరికీ పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అధికారులకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఈ రోజున విజయవంతమైంది. ఎవరు ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా వారి యొక్క అభిప్రాయం తెలియజేశారు. ఏదైతే తెలియజేసినటువంటి అభిప్రాయాలన్నింటినీ కూడా మన ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడే కాకుండా ఆయా ఆయా గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి అక్కడ కూడా పెట్టమని అడుగుతున్నారు.
Thank you.
ఈరోజు డిమాండ్లు జరిగినాయి.
దానికి సంబంధించి భూసేకరణకు సంబంధించిన విషయం అయితే కనుక special deputy collector land acquisition వారు గ్రామ సభలు కండక్ట్ చేస్తున్నారు.
లేదు, పొల్యూషన్ మీద కూడా అండి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఆ యొక్క అంశానికి సంబంధించి కూడా ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకెళ్ళి సంబంధించి నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తయారు చేస్తారు.
ఇక్కడ ఏర్పాట్లు మీరే చేశారు కదా సార్ ఇవన్నీ.
అవునండి, అవును.
ఈ ఏర్పాట్లు చేసిన దాంట్లో వాళ్ళందరినీ కూడా బంధించినట్టుగా మొత్తం గ్రిల్స్ అన్నీ పెట్టి.
యాక్చువల్గా బందీ అభిప్రాయ సేకరణలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారన్నటువంటి విషయానికి సంబంధించి తొక్కిసలాటను నివారించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. స్టాంపేడ్ జరగడానికి అవకాశం మనం చూసాము. ఒకేసారి ఒక యాభై మంది మూవ్మెంట్ ఒకేసారి జరిగిందంటే తోసుకోవడం అనేది జరుగుతుంది. ఈ స్టాంపేడ్ నివారించే అంశంలో భాగంగా కంపార్ట్మెంట్లు ఏర్పాటు జరిగింది.
మరి కొన్ని పార్టీల నాయకులనే హౌస్ అరెస్ట్ ఎందుకు చేయవలసి వచ్చిందండి?
ఇది కేవలం సేఫ్టీ సేఫ్టీ అంశం దృష్ట్యా మాత్రమే కేవలం కంపార్ట్మెంట్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు గమనించారు, ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛగా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేటటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా కల్పించింది ప్రభుత్వము.
అవును సార్, స్వేచ్ఛగా మీరైతే కల్పించలేదండి.
అది మనందరం గమనించాము.
అక్కడ దాంట్లోంచి చెప్పించారు. అప్పుడు వాళ్ళని ఎదరికి తీసుకొచ్చి కింద నుంచి మాట్లాడే ప్రయత్నం చేశారు.
లేదు లేదు మీరు మీరు చూడండి ఒకసారి అందరూ అందరూ కూడా గమనించండి.
అప్పుడు స్టేజ్ మీద కూడా మీరు పిలవలేదు సార్. స్టేజ్ మీద కూడా చెప్పించలేదు ఎప్పుడు కూడా.
ఏదైతే మెజర్మెంట్స్ మనం తీసుకున్నామో అవన్నీ కూడా సేఫ్టీకి సంబంధించి మనం తీసుకోవడం అనేది జరిగింది. మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు డైరెక్షన్స్ ఇస్తారు. మనకి అక్కడ స్టాంపేడ్ నివారించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొంటారు అన్నటువంటి సమాచారం మీద మనము అక్కడ స్టాంపేడ్ నివారించాలంటే ఇప్పుడు కంపా ఒక కంపార్ట్మెంట్లో ఫిఫ్టీ మెంబర్స్, హండ్రెడ్ మెంబర్స్.
మాది గుడివాడ రెవెన్యూ గుర్రాజుపేట గ్రామం అండి. మాది మూడు ఎకరాల భూమి ఉందండి అక్కడ. ఆ భూమి ఈరోజు బల్క్ డ్రగ్ పార్క్ కోసం సేకరిస్తున్నారని చెప్పి చెప్పారండి. అయితే ఒక నోటిఫికేషన్ ఇవన్నీ ఈ మధ్య కానీ అంతకు ముందు లేకుండానే భూమి మీదకి రావడం, సర్వే చేయడం, ఆ గవర్నమెంట్ చెప్పిందని చెప్పడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వచ్చేసి చేయడం, ఇవన్నీ కూడా ఆల్రెడీ జరిగిపోయాయండి. తర్వాత ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పేసి పెట్టారు. సో ఇప్పుడు ఇందాక మన బివిఎస్ రాజు గారు మాట్లాడారు, మహాదేవ్ గారు మాట్లాడారండి, చాలా బాగా మాట్లాడారండి. వాళ్ళిద్దరికీ సహకరిస్తూనే అందరూ మా ప్రజలందరూ ఏకాభిప్రాయంతోనే చెప్తున్నామండి. మాకు బల్క్ డ్రగ్ పార్క్ అనేది వద్దు సార్. మన పైన స్టేజ్ మీద ఉన్న వారు చెప్పారు ఇందాక మేడం గారు, ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పారు సార్. ఒక హెటిరో కంపెనీ వచ్చిన తర్వాత మా ఈ చుట్టుపక్కల నక్కపల్లి మండలం, రాయవరం మండలం ఎవరికి కూడా కంపెనీలో ఉద్యోగాలు అన్నవే లేవు. సో అలా అంటే ప్రజలు అంటారు అయ్యో మేము కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చాం కదమ్మా, మేము కొంతమంది అంటున్నారు. ఏం ఉద్యోగాలు ఇచ్చారండి? కూలి పనులు ఇచ్చారు. అంటే హెటిరో కంపెనీలో కూలి పనులకి మన చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు పనిచేస్తారు. బీఎస్సీ ఎంఎస్సీ కెమిస్ట్రీ చదువుకున్న వాళ్ళు ఇక్కడ పనిచేయరు. విజయనగరం, శ్రీకాకుళం బయట నుంచి వచ్చే వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళని వీళ్ళు తీసుకోరు. కానీ లోకల్ వాళ్ళ భూములు కావాలి. లోకల్ వాళ్ళ భూముల్లో మనం కంపెనీలు కడతాం, కానీ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వము. ఎందుకంటే లోకల్ వాళ్ళు దౌర్జన్యాలు చేసేస్తారు కదా. అంటే దౌర్జన్యాలు చేసేస్తారని ఉద్యోగాలు ఇవ్వరు, భూములు మాత్రం లాగేసుకుంటున్నారు. అంటే దౌర్జన్యాలు చేయరండి భూములు లాక్కున్నప్పుడు. అలాంటిది ఇప్పుడు మాకు రెండు వందలు మూడు వందల కంపెనీలు ఎందుకు సార్? ఒక కంపెనీలోనే ఉద్యోగాలు ఇవ్వనప్పుడు రెండు వందలు మూడు వందల కంపెనీలు మనకు వచ్చినా ఉపయోగం లేదు. ఎందుకంటే మనలో మన లోకల్లో మనకి ఇలాంటి కంపెనీలు వద్దు, ఉద్యోగాలు కూడా వద్దు. ఎందుకంటే మనం నాన్ లోకల్లో పెట్టాలి కంపెనీలు, ఎందుకంటే మనకు ఉద్యోగాలు వస్తాయి కదా అక్కడ. నాన్ లోకల్లో అనుకోండి, మనం ఆ జిల్లా కాదు, మేము నాన్ లోకల్ నుంచి వచ్చామండి అని చెప్పి ఉద్యోగం జాయిన్ అవ్వచ్చు. ఏమో ఎవరన్నా ఎక్కడ కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నారమ్మా బీఎస్సీ ఎంఎస్సీ కెమిస్ట్రీ.
అలాగే కంట్రోల్ బోర్డు వారు కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కానీ ఒక హామీ ఇవ్వాలి. ఈ ఇండస్ట్రియల్ యాజమాన్యం కూడా గతంలో మన హెటిరో కంపెనీ, ఫార్మా కంపెనీ ఒకటి వచ్చింది. కానీ.